ഹായ് ഫ്രെൻഡ്സ് വെൽക്കം ടു മൈ ചാനൽ എ ടൂഡ് അനു മേക് സ്മർട്ട് ഈ രജു ഗണേശന പാട്ട ശരണു ഗണേശ ശരണം ശരണം പാഹി ഗണേശ ശരണം ശരണം ഗണേശ ശരണം ശരണം പാഹി ഗണേശ ശരണം ശരണം പാർവതി പുത്ര ഗജാന गिरिजापुत्रा गजानना पार्वतीप्रियनन्दना शङ्करतनया शरणुगणेशः शरणं शरणं पार्वतीपुत्रा पाहि गणेशः शङ्करतनया पाहि गणेशः शरणं शरण शरणं शरणम् ఏ నోములు నోచిన స్వామి ఏ పూజలు చేసిన దేవా ఏ నోములు నోచిన స్వామి ఏ పూజలు చేసిన దేవా తొలి పూజలు నీకయ్యా ప్రథమ వందనం నీకయ్యా శరణు శరణం శరణ पाहि गणेशा शरणम् शरण षण्मुखसोदरशरणुगणेशा शास्त्रासोदरशरणगणेशा मूषिकवाहन शरणु मुल्लोकपूजितशरणुगणेश शरणं शरणं शरणगणेश शरणं शरणं शरणुगणेश गणेशरणं शरणुगणेश पार्वतीप्रियसुतुणा తనయ శరణు పూజలు చేసిన స్వామి ఏ నోములు నోచిన తండి తొలి పూజలు నీకయ్యా ప్రథమ వందనం నీకయ్యా తొలి పూజలు నీకయ్యా ప్రథమ వందనం నీకయ్యా దేవతలకే దేవుడవయ్యా ఆది అగ్రగణ్యుడవయ్య అందుకోవయ్యా మా పూజలు అందుకోవయ్యా ఒక్కసారి మా కోసం దివి నుండి భువికి రావయ్యా ఒక్కసారి మా కోసం దివి నుండి భువికి రావయ్యా ಕೈಲಾಸ ನೀಡಿ ಕದಲಿರವಯ್ಯ ಶರಣು ಗಣೇಶ ಶರಣಂ ಶರಣಿ ಗಣೇಶ ಶರಣಂ ಶರಣಂ. ಶರಣಂಟು ನಿನು ವೇಡಿ ತಿ್ಯಾನಕಾಲೇ ದನಕ ಖಾಧನ ಕಾಲೇ ದನ ಕಾವಯ್ಯ ಸ್ವಾಮೀ బాలగణపతి రావయ్యా గల్లు గల్లు నా మూవల సౌవడితో పరుగు నరారా స్వామీ పరుగు నరారా స్వామీ బజ్జగన పయ్యా బుజ్జిగన పయ్యా శరణు గణేశరణం శరణం పాహి గణేశరణం శరణం శరణం ముకంటి దేవర ప్రియసుతుడా పార్వతి నందన గజానన గిరిజా పుత్ర ఎవరే ఎవరేమన్నా ఎదురేమైనా ఒక్కసారి మా కోసం రావయ్యా దివి నుండి భువికి రావయ్యా నాందీశ్వరుడు అడ్డుపడినా భృంగీశ్వరుడు వద్దన్నా ఎవరేమన్నా ఎదురేమైనా పరుగునరారా స్వామి పరుగునరారా స్వామి మూవల సౌవడితో పగ పరుగున రావయ్య గలగల గల గజాల సవ్వడితో పరుగున రారా స్వామి భక్తిగా నిన్ను కొలిచదమయ్యా తనివి తీర నిను పూజించదమయ్యా మనసారా నిను స్థుతించదమయ్యా మాతో చిరకాలం నుండయ్యా తోడుగా నీడగా నీ చల్లని కరుణా కృపనే కురిపించాలి తోడుగ నీడగనుండాలి ఉండాలి నీ చల్లని కరుణ కృపనే కురిపించాలి వీడకు స్వామిని తోడు స్వామి మాతో తోడుగనుండయ్యా మము వీడకు స్వామి అందించు నీ అభయాస్తమును నడిపించయ్యా మము ముందుకు నీవు అండగ అండ పిండా బ్రహ్మాండ నాయక आदिदेवुनीप्रियपुत्रा प्रियपुत्रा गौरीनन्दन गजानना षण्मुखसोदर गजानना गजानना शरणु गणेशा शरणं शरणम् पाहि शरणं शरणं शरणो गणेश शरणं शरणम् पाहि शरणं शरणम्